చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
నిజామాబాద్ జిల్లా నందిపేట మండలంలోని ఉమ్మేడ గ్రామంలో ధృవ స్కూల్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను ఏర్పాటు చేయడం జరిగింది. బతుకమ్మ సంబరాలలో మహిళలు, విద్యార్థిని విద్యార్థులు, మేడంలు అందరూ పాల్గొన్నారు. ఈ బతుకమ్మ పండుగ మన తెలంగాణలోని మహిళా ఆడపడుచులందరూ ఘనంగా నిర్వహిస్తారు. ఇది మన దేశంలోనే అతిపెద్ద పండుగ. ఒకటి సమ్మక్క సారలమ్మ జాతర, రెండు నాగోబా జాతర, ఆ తర్వాత ప్రభుత్వ పరంగా జరుపుకునే పండుగలో ఈ బతుకమ్మ పండుగ ఒకటి. బతుకమ్మ పండుగ మహిళలు తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా తొమ్మిది రకాలుగా పూజలు చేస్తారు గౌరమ్మతోని. ఈ బతుకమ్మ పండుగ అంటే పూలని పూలచే పూజించబడుతుంది ఈ పండుగ. అది ఇంకా కొన్ని విషయాలు ఇక్కడ ఉన్నటువంటి ధృవ స్కూల్ కరస్పాండెంట్ మేడం గారిచే అడిగి ఇంకా తెలుసుకుందాం.
అందరికీ శుభోదయం. మే మాది నిజామాబాద్ డిస్టిక్ నందిపేట్ మండల్ ఉమ్మెడ గ్రామంలోని ధృవ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్. మేము గత ఆరు సంవత్సరాల నుంచి స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్ సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది. అందరూ ఆనందోత్సవాలతో ఘనంగా జరుపుకుంటాము. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం మేము జరుపుకుంటాం. తొమ్మిది రోజులు ఈ బతుకమ్మ ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ప్రారంభమై అక్టోబర్ మూడు వరకు కొనసాగు సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. ఈ రో ఈ బతుకమ్మని మనం తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలతో పువ్వులతో అలంకరించుకొని మనం పూజిస్తాము. ఈ తొమ్మిది రకాల తొమ్మిది రోజులకు తొమ్మిది రకాల పేర్లు కలవు. ఫస్ట్ ఎంగిలి ఫస్ట్ మొదటి రోజు ఎంగిలి బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దబంతి బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు ఎంగిలి బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్నముద్ద బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మతో ఈ బతుకమ్మ ఫెస్టివల్ని ముగి ముగించడం జరుగుతుంది. తెలంగాణ వచ్చిన తర్వాత స్టా ఇయర్ నుంచి స్టార్ట్ ప్రారంభం కా కావడం జరిగింది. అంతకు మునుపు కూడా జరుపుకునే వాళ్ళం, కానీ అంత ప్రత్యేకత ఉండేది కాదు. మన తెలంగాణ వచ్చిన తర్వాత మనకు మన ఫెస్టివల్గా మన రాష్ట్ర పండుగ మనం జరుపుకోవడం జరుగుతుంది.
ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమని నీళ్ళకి పోతే.
రాగి బిందె తీసుకురమని నీలకు పోతే
రాములో ఎదురాయనమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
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 వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే
వెండి బిందె తీసుక వెండి నీలకు పోతే
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే
వెండి బిందె తీసుక వెండి నీలకు పోతే
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ.
రామన శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామన శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నేలవన్నె కడ ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నేలవన్నె కాడ ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెద్దరామస ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెద్దరామ ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
ఇద్దరక్కచెల్లెలు ఉయ్యాలో ఊరికిచ్చే ఉయ్యాలో.
ఇద్దరక్కచెల్లెలు ఉయ్యాలో ఊరికి ఉయ్యాలో.
వచ్చన్న పోడే మాయన్న సారీ వస్తలేదు.
రామ ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామన శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
రామ నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నేలవన్నె కాడ ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నేలవన్నె కాడ ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో. పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెద్దరామస ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెద్దరామ ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
తెల్ల తెల్లని గుళ్ళు ఉయ్యాలో తెల్లరమ్మ గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల తెల్లని ఉయ్యాలో
బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే,
రాగి బిందె తీసుకురమని నీళ్ళకు
రాములో ఎదురాయనమ్మో ఈ వాడలోన,
రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుక ఎలది నీళ్ళకు పోతే,
వెండి బిందె తీసుకువెళ్ళి నీళ్ళకు
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన,
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
పడ పగడాల బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే,
పగడాల బిందె తీసుకుపడతి నీళ్ళకు
పగడాల బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే,
పగడాల బిందె తీసుకుపడతి నీళ్ళకు
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన,
పరమేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక ముల్కా నీళ్ళకు పోతే,
ముత్యాల బిందె తీసుకుముల్కా నీళ్ళకు
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన,
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
రామన శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో,
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నె కడ ఉయ్యాలో,
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేల వన్నె కాడ ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో,
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరామస ఉయ్యాలో,
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరామవాస ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో,
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
ఇద్దరక్కచెల్లెలు ఉయ్యాలో, ఊరికిచ్చే ఉయ్యాలో,
ఇద్దరు ఉయ్యాలో, ఊరికి ఉయ్యాలో.
వచ్చన్న కూడా మాయన్న సారీ వస్తలేదు. ఇంకొకటి కంటిన్యూ.